నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత తీవ్రమైన రక్త వ్యాధి గురించి తెలుసుకుందాం, సికిల్ సెల్ డిసీజ్. ఇది కేవలం ఒక జబ్బు కాదు, రక్తంలోని ఆక్సిజన్ రవాణా వ్యవస్థలో ఏర్పడిన లోపం. ఈ వ్యాధి ఉన్నప్పుడు మన రక్తంలోని ఎర్ర రక్త కణాలు సన్నని సికిల్ ఆకారంలోకి మారిపోతాయి. దాంతో రక్త ప్రవాహం అడ్డంకులు ఏర్పడి కణజాలాలకు ఆక్సిజన్ సరిపడదు. శరీరమంతా నొప్పి, బలహీనత, అలసట వంటి లక్షణాలు కనిపిస్తాయి. The Blood Circulation System. మన హృదయం రక్తాన్ని పంపిస్తుంది. రక్తంలో ఉన్న ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుండి తీసుకొని శరీరంలోని ప్రతి కణానికి పంపిస్తాయి. కానీ సికిల్ సెల్ వ్యాధిలో ఎర్ర రక్త కణాలు కఠినంగా అంటుకునేలా మారిపోతాయి. ఇవి రక్తనాళాలలో సులభంగా ప్రవహించలేవు. దాంతో కణాలకు ఆక్సిజన్ తగ్గుతుంది మరియు అవయవాలు నష్టపోతాయి. Symptoms and cellular stress. Sickle cell వ్యాధి వల్ల శరీరంలో చైన్ రియాక్షన్ల సమస్యలు ప్రారంభమవుతాయి. రక్త ప్రవాహం తగ్గిపోతే కణాలు ఆకలితో ఉంటాయి. ఆక్సిజన్ లేకపోతే యాసిడ్ స్ట్రెస్ ఏర్పడుతుంది. ఇది కణాలు చనిపోవటానికి దారితీస్తుంది. ఇదే సమయంలో నొప్పి, వాపు మరియు ఇన్ఫ్లమేషన్ కూడా వస్తాయి. Introduction to magnetic therapy. ఇప్పుడు ప్రశ్న, ఈ సమస్యను ఎలాంటి సహజ పద్ధతితో సమతుల్యం చేయవచ్చు? సమాధానం: Magnetic therapy. Magnetic energy మన రక్త ప్రవాహాన్ని వేగవంతం చేస్తుంది. రక్తంలోని అయస్కాంత ఖనిజాలు, ఐరన్ మాలిక్యూల్స్, మ్యాగ్నెట్ ఫీల్డ్లో స్పందించి రక్త ప్రవాహాన్ని సర్దుబాటు చేస్తాయి. ఇది సికిల్ సెల్ రక్త కణాలు అడ్డుకోకుండా స్వేచ్ఛగా ప్రవహించేందుకు సహాయం చేస్తుంది. Magnetic action on hemoglobin and iron. హిమోగ్లోబిన్లో ఉన్న ఐరన్ అణువులు మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి స్పందిస్తాయి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వలన ఈ ఐరన్ అణువులు సరైన దిశలో సర్దుబాటు అవుతాయి. దాంతో ఆక్సిజన్ బంధం మెరుగవుతుంది. రక్తంలోని ఆక్సిజన్ వాహక శక్తి పెరుగుతుంది. ఇది సికిల్ కణాలను కొంతవరకు రీస్టోర్ చేయడంలో సహాయం చేస్తుంది.